నమస్తే అందరికి. ప్రస్తుతం మనం కృష్ణానగర్ గడ్డ మీద ఉన్నాము. అంటే ఇక్కడ నుంచి కొంచెం లోపలికి వస్తే ఇది ఒక గల్లీ. ఇది ఇక్కడ ఏమంటారమ్మా ఈ గల్లీని?
ఇంద్రనగర్.
ఇంద్రనగర్ గడ్డ దగ్గర ఉన్నాము. మీరు ఒకసారి ఇక్కడ చూసుకుంటే గనక దాదాపుగా మనకి ఒక వారం రోజుల నుంచి కంటిన్యూగా వర్షాలు అనేది అయితే బాగా చూస్తున్నారు కదా. అసలు జనాలకి చాలా ఇబ్బంది అయిపోతుంది, చాలా ఒత్తిడికి గురవుతున్నారు. అంటే పనులు చేసుకునే వాళ్ళు కొంత ఇంట్లో కూర్చుంటే ఎవరికి పనులు అవ్వవండి, అది అందరికీ తెలిసిన విషయమే. మనం బయటకి కాలు బయట పెట్టి అంటే రోడ్డు మీదకి వస్తేనే మనకి ఇక్కడ పనులు చేసుకునే వాళ్ళకి కావచ్చు, ఎక్కడ షాపులు ఉన్న వాళ్ళకి కావచ్చు, ఎవరో ఎందుకు మన మీడియా అనే కావచ్చు, బయటకు వస్తే గానీ మనకు పనులు అవ్వనటువంటి పరిస్థితి. మరి ఈ వర్షాకాలంలో చూస్తే గనక వరదలు కుంభకోణాల్లో కూడా పరిగెత్తున్నటువంటి పరిస్థితి. సో అసలు నదులు ఎక్కడో లేవు, గల్లీలలోనే నీళ్ళు అనేది సముద్రంలా తయారయ్యాయి. ఒకసారి మీరు ఇక్కడ చూసుకుంటే చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. అక్కడ చూస్తున్నారు, ఒక్కసారి జూమ్ లో చూపించారా ప్లీజ్? ఆ జూమ్ లో చూస్తే గనక ఏదైతే డ్రైనేజ్ ఉందో డ్రైనేజ్ నుంచి బయటకి వాటర్ అనేది అయితే ఎంత కుంభకోణంలో బయటకు వస్తున్నటువంటి పరిస్థితి. జనాలు చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. ఇప్పటికి వర్షం తగ్గింది, తగ్గినప్పటికీ కూడా ఈ ఫ్లో అనేది సముద్రంలో వెళ్తూనే ఉంది. అసలు నడిచే వాళ్ళకి కావచ్చు, వెహికల్స్ వచ్చే వాళ్ళకి కావచ్చు, నిండా మునిగిపోతున్నటువంటి పరిస్థితి. ఇక్కడ కేవలం ఇక్కడనే కాదు, హైదరాబాద్ మొత్తంగా కూడా ఇలానే ఉంది. కొన్ని చోట్ల అయితే వరదలు ఇండ్లలోకి పారుతున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, జూమ్ లో చూస్తున్నారు కదా, అది వర్షం తగ్గినప్పటికీ కూడా ఫ్లో అనేది ఇలా వెళ్తుంది. మరి ఇక్కడ అసలు ఏ విధంగా ఉంది అంటే ఇప్పుడు వర్షాకాలం వచ్చినప్పుడే ఇలా ఉందా, లేదంటే నార్మల్ టైంలో అసలు ఇక్కడ గల్లీలో నివసిస్తున్నటువంటి ఇక్కడ నివాసులకి పరిస్థితి ఏ విధంగా ఉంది, ఎట్లా అసలు సహకరిస్తున్నారు, పొలిటికల్ గా కావచ్చు, నార్మల్ గా రాజకీయ నాయకులు కావచ్చు, మనకి గల్లీ గల్లీకి కాన్స్టిట్యున్సీల్లో కూడా వాళ్ళకు ఉంటూనే ఉంటారు. మరి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఎవరు, అసలు ఏ విధంగా పనిచేస్తున్నారు, వీళ్ళకి అసలు వీళ్ళ ఇబ్బందుల గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం మనం. సార్ నమస్తే అండి, మీ పేరు?
నమస్తే మేడం, నా పేరు ప్రేమ్ కుమార్ అండి.
ఓకే, ఇక్కడ అంటే మీకు ఏ విధంగా ఉంటారు ఇక్కడ గల్లీ కాన్స్టిట్యున్సీ నుంచి మీకు ఎవరు ఉన్నారు ఇక్కడ?
ఎవరు ఇప్పుడు 1 మంత్ అయింది మేడం, ఇది ఇదే ఫ్లో. ఈ వర్షం తగ్గినా కూడా 15 డేస్ వరకు ఇదే ఫ్లో అవుతుంది. నేను ఆన్లైన్లో కూడా కంప్లైంట్ ఇచ్చాను, ఇప్పటి వరకు ఎవరు చేయలేదు, ఇప్పటి వరకు రాలేదు కూడా. ఈవెన్ దో ఆ ఏఈ కూడా నేను నంబర్ ఆఫ్ టైమ్స్ ఫోన్ చేసినా కూడా ఆయన కూడా లిఫ్ట్ చేయట్లేదు. ఆ లోకల్ లేబర్స్ వచ్చిన వాళ్ళ నెంబర్తో ఫోన్ చేసినా వాళ్ళు లిఫ్ట్ చేయట్లేదు. ఈ లాస్ట్ 1 మంత్ నుంచి ఇదే ఫ్లో ఉంది, కంటిన్యూషన్ ఇట్లే ఈ గేట్ నుంచి పోతున్నాం, ఈ గేట్ ఓపెనే చేయలేకపోతున్నాం. ఇప్పుడు కొంచెం బెటర్ ఉంది, మొన్నటి వరకు అయితే అంత స్మెల్, అంత మా ఇంట్లో అందరు ఫ్యామిలీ అంతా ఫీవర్ వచ్చి పడ్డాం ఈ వాటర్ వల్ల.
అవును, ఇప్పుడు ఈ సీజనల్ ఫీవర్స్ ఏదైతే ఉన్నాయో డెంగ్యూ, మలేరియా ఇలాంటివి కూడా వస్తున్నాయని కూడా చెప్తూ ఉన్నారు.
ఇది కంటిన్యూషన్ మా ఫ్లో వరకు కంటిన్యూగా
అందరూ కూడా డెంగ్యూ బారిన పడి కూడా చాలా మంది హాస్పిటల్లో ఉన్నటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి.
ఫ్యామిలీ మొత్తం పడ్డాము, హాస్పిటలైజ్ అయినాం మేము, మొత్తం ఫ్యామిలీ మొత్తం హాస్పిటలైజ్ అయ్యాం.
అవును,
నేను ఆ ఏఈకి ఫోన్ చేశాను, ఆన్లైన్ కంప్లైంట్, ఇప్పుడు ఆన్లైన్ కంప్లైంట్ ఇచ్చి కూడా నేను 10 డేస్ అవుతుంది, ఇప్పటి వరకు వాళ్ళు ఎవరు రాలేదు, రియాక్ట్ కూడా అవ్వలేదు మేడం. సో ఎవరికి ఫోన్ చేసినా వాళ్ళ గ్రూప్లో వీళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళు అంటున్నారు, వాళ్ళకి ఫోన్ చేస్తే ఎవ్వరు ఫోన్ లిఫ్ట్ చేయరు.
మాది రౌండ్ క్యాప్ అని వాళ్ళు అంటారు, స్క్వేర్ క్యాప్ అని వీళ్ళు అంటారు. ఎవ్వరు రియాక్ట్ అవ్వరు తొందరగా. ఎప్పుడు ఎప్పుడు ఫోన్ చేసినా ఎవ్వరు రియాక్ట్ అవ్వరు.
ఇది ఇప్పుడు ఈ వరదలు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు రెయిన్ వాటర్, అది డ్రైనేజ్ నుండి
ఇది రెయిన్ వాటర్ అంటారు. నేను కంప్లైంట్ ఇచ్చి దాదాపు 10 డేస్ అయింది మేడం, 10 డేస్ అయింది, స్పందించలేదు, ఇప్పటి వరకు రాలేదు కూడా.
ఎవరు స్పందించలేదు ఇప్పుడు.
ఆ కంప్లైంట్ కూడా యాక్టివ్లోనే ఉంది.
ఇక్కడ మీకు చెందిన వాళ్ళటువంటి ఎవరు రాజకీయ నాయకులు మీకు కూడా తెలీదా?
ఇంకెవరో ఉన్నారు మేడం, తెలియదు మనకు కూడా.
సో ఈ వరదలు అనేది ఇండ్లలోకి వచ్చినటువంటి పరిస్థితి ఉందా ఎప్పుడైనా?
ఉంది ఉంది ఉంది, లాస్ట్ ఇయర్ అట్లే వచ్చింది. సో ఇప్పుడు ఇంకా ఫ్లో, ఇప్పుడు చూడండి మీరు ఇంకో 10 డేస్ తర్వాత రండి, ఇదే ఫ్లో ఉంటుంది, కంటిన్యూషన్ ఇలాగే ఉంటుంది, ఎప్పుడు తగ్గదు. ఎవరు రియాక్ట్ కూడా కారు. ఇంతమంది వెళ్తుంటారు పోతుంటారు, ఎవరు రియాక్ట్ కూడా కారు. ఎప్పుడు అలాగే పరిస్థితి. అదే 1 మంత్ వరకు అదే ఆగాలి, కానీ ఎవరు వచ్చి అది తీయరు. అలా ఉంది. ప్రతిసారి నేను ఆన్లైన్ కంప్లైంట్ ఇస్తాను, మనకు అంతవరకే తెలుసు. ఆ ఏఈ నెంబర్ తోటి ఆయన కూడా కంప్లైంట్ ఇస్తే ఆయన అసలు ఇప్పటివరకు రియాక్ట్ కాలేదు. వెంకటేష్ అని ఆయన నంబర్ కూడా ఉంది, ఆయన ఇప్పటి వరకు రియాక్ట్ కాలేదు.
ఓకే, అంటే ఆయన ఏంటి, ఏ పొజిషన్ లో ఉన్నారు నార్మల్ గా?
ఆయన ఏఈ అంట, ఏఈ స్పందించలేదు.
ఓకే, ఇప్పుడు వరకు స్పందించలేదు.
నేను ఆయనకు చాలాసార్లు ఫోన్ చేశాను మేడం. అలా
ఏంటి అసలు ఈ గల్లీ నివాసుల పరిస్థితి ఏంటంటారు? ఆ షాప్లలో కూడా వెళ్తున్నాయి.
ఇగో ఇదంతా ఇలాగే ఉంటుంది.
ఒకసారి మీరు అక్కడ చూపియారా? అక్కడ చూస్తే కనుక షాప్స్ ఉన్నాయి.
అంటే మీరు మార్నింగ్ చూడలేదు ఇంకా మేడం, మార్నింగ్ చూడలేదు. మార్నింగ్ అంతా ఇదంతా తీపిచ్చాను, నేను తీసాను. ఇక ఏం చేస్తాం, మనకు ఇంటి ముందు గలీజ్ ఉంటుంది, అదంతా కొట్టుకొని వస్తుంది అంత పైన. నేను తీసాను పొద్దున్న లేవంగానే, లేకుంటే అంతా మాకు హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి. ఎవరిని అసలు ఎవరు పట్టించుకోవడం లేదు,
ఇక్కడ నార్మల్ గా ఎవరు పట్టించుకోవట్లేదని చెప్తున్నారు.
అసలు ఎవరు పట్టించుకోవడం లేదు,
ఇక్కడ గల్లీకి చెందినటువంటి ఎవరైతే, ఇది ఇంద్రనగర్ కదా, ఇంద్రనగర్ ఇక్కడ
ఎవరు రారు. ఇందిరానగర్, అది ఇందిరానగర్ అంటారు, జవహర్ నగర్ అంటారు, ఎవరికి ఎవరు స్పందించరు. అట్లా ఉంది పరిస్థితి. ఎవ్వరు ఇప్పటి వరకు ఎవ్వరు స్పందించట్లేదు. నేను చూడలేక రోజు ఫోన్లు చేసి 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 కంప్లైంట్ ఇవ్వడం, వాళ్ళు రియాక్ట్ అవుతారు.
అంటే మీరనే కాదు, నార్మల్ గా ఇక్కడ నివసిస్తున్న స్థానికులు కావచ్చు, ఎవరు కంప్లైంట్ ఇవ్వడానికి ముందుకు రావట్లేదా?
ఇంకా వాళ్ళకి రోడ్డు ఇంకా వాళ్ళు ఫోటో పెట్టారు, వాళ్ళు కూడా ఫోన్లో ఫోటో పెట్టారు పాపం, వాళ్ళ ఇంటి వాళ్ళు కూడా చేయట్లేదు.
లేకపోతే ఎవరు
ఇది మెయిన్ రోడ్డు కదా, ఫ్యామిలీస్ ఉండడం తక్కువ, రెసిడెన్స్ తక్కువ, ఈ షాప్స్ ఎక్కువ, ఓనర్స్ ఉండరు. ఇప్పుడు ఓనర్ వాళ్ళకి ఎఫెక్ట్ అవ్వదు కదా, ఆయన ఎక్కడో ఉంటాడు. ఇంకా అక్కడ షాప్ కీపర్స్ ఇబ్బంది, వీళ్ళు ఓనర్స్ ఉండరు, మేము ఉంటాం ఇక్కడ. అట్లా నేను 19లో ఉన్నాను, 2019 నుంచి, 19 నుంచి ఇదే ప్రాబ్లం ఉంది.
ఇక్కడ మీరు దాదాపుగా ఎన్ని సంవత్సరాల నుంచి నివసిస్తున్నారు? 19 లో 2019 నుంచి ఉన్నారు.
దాని పర్మనెంట్ సొల్యూషన్స్ ఏం లేదు దానికి ఇప్పటి వరకు.
ఇప్పటి వరకు ఇన్ని సంవత్సరాలైనా ఎవరు పట్టించుకోలేదా?
ఏదో చేస్తాం పెద్ద ప్రాజెక్టు, నాలా అక్కడి వరకు నాలా ఉంది మేడం, అక్కడ నుంచి ఆ నాలా ఎక్స్టెండ్ రోడ్ వరకు ఎక్స్టెండ్ చేయాలంటున్నారు. అది పెద్ద ప్రాజెక్ట్, ఎమ్మెల్యే లెవెల్లో ఉంటారు, వాళ్ళు వచ్చి రెస్పాండ్ అవ్వాలి అన్నట్టు మాట్లాడతాడు. ఏ ఫోన్ చేసిన ఆయన అలా అంటే
ఏఈతోని మీరు ఎప్పుడైనా, ఏఈ వెంకటేష్ గారు అన్నారు, వాళ్ళతో ఎప్పుడైనా ముఖాముఖి మాట్లాడడం జరిగిందా?
ముఖాముఖి కాదు, ఫోన్లోనే మాట్లాడడం జరిగింది. చాలాసార్లు ఫోన్లోనే మాట్లాడడం జరిగింది. ఆన్లైన్లో కంప్లైంట్ నేను ప్రతిసారి ఈ స్టార్ట్ అవ్వగానే, నాకు తెలుసు రెయిన్ స్టార్ట్ అవ్వగానే కంప్లైంట్ ఇస్తాను. ఇది యాక్టివ్లోనే ఉంది కంప్లైంట్, ఇప్పటివరకు అది సాల్వ్ కాలేదు, వాళ్ళు రాలేదు కూడా.
ప్రాసెసింగ్ లోనే ఉంది కానీ ఏది ఒక పోలీస్ స్టాప్ అనేది పడలేదు ఇంకా.
అది క్లోజ్ రాలేదు, యాక్టివ్లోనే పడలేదు ఇంకా. ఇట్లా ఉంటుంది మేడం. అసలు మా ప్రాబ్లం అంటే ఇంకా అసలు మేము వెకేట్ చేయాలన్నట్టు పరిస్థితి ఉంది. ఇలా రోజు ఇప్పుడంతా ఫ్యామిలీ అంతా సఫర్ అవుతుంది.
కానీ మీరు వెకెట్ చేయాలంటున్నారు. మనం చూసుకుంటే కనుక ఈ కేవలం ఇంద్రనగర్ గడ్డ అనే కాదు, మనం ఎక్కడ నా హైదరాబాద్ లో చూసుకుంటే కొన్ని ఏరియాస్ లో చాలా మట్టుకు ఏదైతే వాటర్ ఫ్లో ఎక్కువ వెళ్ళే అటు ట్యాంక్ బండ్ సైడ్ కావచ్చు, లేదా ట్యాంక్ బండ్ సైడ్ కిందికి ఫ్లో అనేది అక్కడ వెళ్తూ ఉంటుంది.
ఇది మన వరకు
అక్కడ సైడ్ కూడా మనం ఒకసారి మనం వెళ్ళడం జరిగింది. దోమలు కూడా కావచ్చు, రామ్నగర్ కావచ్చు, అటు సైడ్ ఫ్లో అనేది బాగా ఇండ్లలోకి వెళ్తూ ఉన్నటువంటి పరిస్థితులు చాలానే ఉన్నాయి.
అవును. కానీ ఇది కంటిన్యూషన్ ఉన్నప్పుడు ఏంది పరిస్థితి మేడం?
కానీ
మేము ఎన్ని రోజులు ఉంటాం? అది రెయిన్ ఆగినా ఆగదు, అది
హైదరాబాద్ లో ఎక్కడ చూసినా చాలా ఆల్మోస్ట్ ఇలాంటి పరిస్థితి కనబడుతుంది రోడ్డు మీద చూస్తే.
రెయిన్ ఆగినా ఆగదు. ఇంకా 15 డేస్ తర్వాత రండి, ఇదే ఫ్లో ఉంటుంది. ఇది కంటిన్యూషన్ అట్లాగే ఉంటుంది రోడ్ వరకు. ఇక్కడ వరకు రోడ్ వరకు కొంచెం ఫ్లో తగ్గుతుందేమో కానీ ఇలాగే పడుతూ ఉంటుంది. ఇంకా 15 డేస్ తర్వాత మీరే రండి, ఇలాగే పరిస్థితి ఉంటుంది. దాని ప్రాబ్లం ఎవ్వరు సాల్వ్ చేయరు, ఇట్లా ఉంటుంది.
నార్మల్ ప్రజాభవన్కి ఇలాంటి సమస్యల మీద కూడా వెళ్ళొచ్చు కదా.
నేను అది తీసుకొని వెళ్తా అని చెప్పాను ఇప్పుడు వాళ్ళకి. అది లాస్ట్ మొన్న అదే చెప్పాను నేను, అదే అన్నాను.
మీరు ఒకసారి కంప్లైంట్ అన్నారు రేజ్ చేయాల్సింది.
ఇక వాళ్ళు మీరు రియాక్ట్ కాకుంటే నేను ప్రజాభవన్కి వెళ్ళాల్సి వస్తుంది సీఎం దగ్గరికి అని చెప్పాను.
ఇది ఏదైతే ఉందో విజువల్స్ తో పాటు ఫొటోస్ పెట్టి.
అది ఆ మాట చెప్పినా కూడా వాళ్ళు అసలు ఏం రియాక్ట్ అవుతలేరు. నేను లాస్ట్ ప్రజాభవన్కి వెళ్ళాలి, ఇన్నిసార్లు మీరు ఫోన్ చేసినా మీరు రియాక్ట్ అవుతలేరు, ఒకరోజు లీవ్ పెట్టుకొని నేను ప్రజాభవన్కి పోవాల్సిన పరిస్థితి వస్తుంది మరి అని చెప్పాను. అట్లా కూడా రియాక్ట్ అవుతలేరు, అసలు ఏ భయం లేదు.
అంటే మీకు అదే మీకు అట్లీస్ట్ ఏదైనా ఎవరైనా సపోర్ట్ ఉన్నారా ఇక్కడ? ఇప్పుడు మీరు ఒక్కరే వాయిస్ రేజ్ చేసి అందరి తరఫున వాటర్ ఫ్లో వస్తుంది, అందరికి జనాలు ఇబ్బంది పడుతున్నారు, షాప్స్ లోకి వెళ్తున్నాయని చెప్పేసి చెప్తున్నారు.
టెనెంట్స్ ఉన్నారు ఇక్కడ, మేజర్ టెనెంట్స్ ఉన్నారు, టెనెంట్స్ షాప్ కీపర్స్ ఉన్నారు.
మరి మీకు ఎవరైనా సపోర్ట్ గా నిల్చున్నారా?
వీళ్ళు ఓన్ హౌస్ వాళ్ళు తక్కువ, అంత టెనెంట్స్ షాప్ కీపర్స్ ఉన్నారు. వాళ్ళని ఇంకా మనం ఓనర్స్ని ఫోన్ చేసి తీసుకొని పోవాలన్నట్టు అనుకుంటున్నాను నేను. కనీసం గ్యాదర్ అయ్యి అట్లన్నా ఏమన్నా ఎమ్మెల్యే దగ్గరకా, కార్పొరేటర్ దగ్గరకా, లేదా సీఎం దగ్గరకా, ఆ ప్రజాభవన్ కన్నా వెళ్ళాలని అనుకుంటున్నాను మేడం. లేకుంటే ఈ ప్రాబ్లం ఎప్పుడు ఇబ్బందే కదా మాకు చాలా.
అవును
రోజు ఒక్క రోజని కాదు, ఓన్లీ సమ్మర్లోనే కొంచెం పీస్ఫుల్గా ఉంటాం.
అవును.
ఓన్లీ సమ్మర్ తప్పించి రిమైనింగ్ ఆల్ మంత్స్ అట్లే పరిస్థితి ఇలాగే ఉంటుంది. ఎందుకు తీసుకున్నామా ఇల్లు అనిపిస్తుంది అప్పుడప్పుడు,
సో ఇక్కడ మీరు ఇల్లు తీసుకున్నారు కాబట్టి తప్పక చేయాల్సింది.
తప్పక చేయాల్సి వస్తుంది. నేను అందుగురించి వెకేట్ చేయాలని అనిపిస్తుంది ఒక్కోసారి. ఎందుకంటే ఇంకా అంత ఈ పిల్లలు కూడా ఇబ్బంది పడుతున్నాం మేము కూడా. మొన్న అందరు ఎట్లా షూస్ అన్ని ఇప్పుడు మా పాప 2 వీక్స్ షూస్ అన్ని 2 పేర్స్ పాడాయి.
స్కూల్కి వెళ్ళాలన్న ఇబ్బంది, బయటకు రావాలన్న పరిస్థితి దారుణంగా ఉంది నిజంగానే.
వాటర్ ఇక్కడి వరకు కదిలి రావడం అంత అయిపోతుంది.
నిజంగానే అంటే చూస్తున్నాం కదా, ఒకసారి ఇక్కడ చూస్తే ఆ ఫ్లో అనేది ఆగట్లేదు.
ఇదే ఉంటుంది మేడం కంటిన్యూ, అది ఆగదు అసలు. మీకు ఇంకా 1 ఇయర్ తర్వాత రండి
ఇక్కడ వీళ్ళు దాదాపు 2019లో తీసుకున్నారు ఇల్లు అన్నారు. ఇక్కడ పరిస్థితి ఎందుకంటే నార్మల్ గా రెంట్స్ తీసుకుంటేనేమో ఇక్కడ బాగాలేదని చెప్పేసి మనం ఒక 1 ఇయర్ చూసా, 6 మంత్స్ చూసా వెళ్ళిపోవచ్చు. బట్ వీళ్ళు మొత్తంగా కూడా ఇక్కడే స్టే, ఎందుకంటే ఇక్కడ ఇల్లు కొనేసారు కాబట్టి పర్మనెంట్ కాబట్టి ఇంకా తప్పక ఉంటున్నామని కూడా చెప్తున్నారు.
ఇది పర్మనెంట్గా కొన్నాం కాబట్టి
అట్లా ఉంది పరిస్థితి. గల్లీ కార్పొరేట్స్ కావచ్చు, ఎవరు కూడా పట్టించుకునే ప్రభుత్వ నిజం.
కొంచెం గవర్నమెంట్ ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళి మా ప్రాబ్లమ్ని కొంచెం సాల్వ్ చేయించగలని మనం చేస్తున్నాం. మీకు ఎవరు రాలే, మీరే ఫస్ట్ టైం ఇప్పుడు మీడియా నుంచి మాత్రం మీరే ఫస్ట్ టైం ఇప్పుడు. ప్లీజ్ మా ప్రాబ్లం మీరు లైవ్గా చూస్తున్నారు కాబట్టి కనీసం మీరన్నా మా ప్రాబ్లమ్ని గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళి ఇగో ఇలా ఆగిపోతాయి, అలాగే ఆగిపోతుంది ఆటో.
అరే ఒకసారి అక్కడ ఆటో చూడండి, ఓ my God.
Oh my god, oh my god, serious గా ఉందండి నిజంగా గల్లీ పరిస్థితి. ఓ my God, auto మొత్తంగా కూడా అందులో, ఓ షిట్, అందులో ఆటో పడిపోయింది నిజంగా, ఒక టైర్ ఇరుక్కుంది, పోయి పోయి ఆటో. అరే ఏంది ఇప్పుడు పరిస్థితి ఇట్లా ఉంది నిజంగా. గల్లీ కార్పొరేటర్స్ కావచ్చు, ఎవరు ఎమ్మెల్యేలు ఎవరు కూడా పట్టించుకునే పరిస్థితి అంటున్నారు. ఇక్కడ ఉన్నటువంటి గల్లీ ఏఈ వెంకటేష్ గారు కూడా చెప్తే అసలు స్పందించినటువంటి పరిస్థితి అంటున్నారు. ఇక్కడ ఆన్లైన్ లో కూడా తను ఏమంటారు వెబ్సైట్ లో కూడా కంప్లైంట్ రేస్ చేశాను, కాల్స్ కూడా చేశాను, వాళ్ళకి కాంటాక్ట్ అయ్యేటువంటి ప్రయత్నం చేశాను అంటున్నారు. దాదాపుగా వీళ్ళు వచ్చి కూడా 2019లో ఇక్కడ ఇల్లు తీసుకోవడం జరిగిందంట. అప్పటి నుంచి స్టిల్ టిల్ ఈ రోజు వరకు కూడా ఇన్ని ఇయర్స్ లో కూడా ఎటువంటి మార్పు లేదు. ఒక సమ్మర్ తప్పించి మిగతా ప్రతి సీజన్ లో ఏదైతే రెయినీ సీజన్ వచ్చిందంటే మాత్రం ఈ కష్టాలు తప్పవు అంటున్నాయి చెప్తున్నారు. ఎవరు పట్టించుకున్నటువంటి పరిస్థితి. అదే విధంగా చాలా సార్లు కూడా వాయిస్ రేజ్ చేసినా ఎవరు కూడా ముందుకు వచ్చి దీన్ని సాల్వ్ చేయడానికి ఎవరు ముందుకు రాలేని చెప్తున్నారు. మరి ఇలానే కంటిన్యూ అయితే కనుక ప్రజాభవన్కి వెళ్ళి సీరియస్ యాక్షన్ తీసుకోవాల్సి ఉంటుంది, కంప్లైంట్ పెద్దగానే రేస్ చేస్తామంటూ కూడా ఇక్కడ చెప్తున్నారు. మీరు చూస్తే కనుక నార్మల్ గా ఆటోని కుప్పకూలిపోయినటువంటి పరిస్థితి ఒకసారి విజువల్ లో చూడొచ్చు. ఇక్కడ అసలు వాటర్ ఫ్లో, ఆ డ్రైనేజ్ ఏదైతే ఉందో అది డ్రైనేజ్ కదండి, అక్కడ నుంచి ఫ్లో రెయిన్ వాటర్ అనేది ఫ్లో వెళ్తూ ఉంది. లోపల ఉన్నటువంటి వాటర్ అన్ని కలుషితం అయిపోయి బయటకు వస్తా ఉన్నాయి. నార్మల్ గా ఇప్పుడు వీళ్ళ ఫ్యామిలీ గురించి చెప్పుకుంటే ఫ్యామిలీ అందరూ కూడా జ్వరాల బారిన పడి దాదాపుగా అందరూ సిక్ అయిపోయారని చెప్తున్నారు.
అందరు సిక్ అయినాం, హోల్ ఫ్యామిలీ సిక్.
వారం పాటు
1 వీక్ నుంచి వారం పాటు సిక్ అయినాం, అందరం హాస్పిటలైజ్ అయ్యాం, అందరు హాస్పిటలైజ్ అయినాం.
హాస్పిటలైజ్ అయ్యారు.
అందరు హాస్పిటల్ పిల్లలకి ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి తర్వాత 4 మెంబర్స్, మేము 4 మెంబర్స్కి హాస్పిటలైజ్ అయ్యాం 1 by 1.
వన్ బై వన్ గా కూడా సిక్ అవుతూ వస్తున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా మనం చూసుకుంటే రెయినీ సీజన్ స్కూల్కి వెళ్ళాలన్నా చిన్న పిల్లల గురించి మాట్లాడుకుంటే చిన్న పిల్లల కోసం మనం ఆలోచించాలి. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు దాదాపుగా వారం పాటు నుంచి కూడా సిక్ అయ్యి హౌస్ అరెస్ట్ అయినటువంటి పరిస్థితి, హాస్పిటలైజ్ అయ్యారు. మరి వాళ్ళ స్కూల్లో కూడా వాళ్ళకి రోజు వారి చెప్పేటువంటి వాళ్ళు లెసన్స్ కూడా మిస్ అవుతూ ఉంటారు. ఇప్పుడు వీళ్ళు ఇందాక చెప్పారు కదా, బయటకు వస్తేనే వాళ్ళ షూస్ అన్ని కూడా పాడైపోయి ఇప్పటికి 2 పేర్స్ కూడా పాడైపోయాయని చెప్పారు. అంటే కాలు బయట పెడితే అసలు ఏదో ఒకటి అయ్యేటువంటి పరిస్థితి ఉంది. చాలా ఇబ్బందులకు గురవుతున్నామని చెప్తున్నారు. మరికొంతమందితో కూడా మాట్లాడదాం. కొందరు ఎందుకంటే ఎవరు పట్టించుకోరని కూడా కొంతమంది ముందుకు వస్తారు, దీని మీద స్పందించడానికి కొందరు ముందుకు రానటువంటి పరిస్థితి, కొందరు భయపడి కూడా ముందుకు రారు. ఎవరేమనుకుంటారు, మా మీద ఏదైనా యాక్షన్ తీసుకుంటారు అంటే నార్మల్ గా ఇప్పుడు ఎడ్యుకేటెడ్ పీపుల్ అంటే వాళ్ళకు సార్ లాగా కొంతమంది మాట్లాడితే ఏం కాదు, తప్పు ఉన్నప్పుడు చెప్పాలి, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని ముందుకు వస్తుంటారు. మరికొందరేమో అంటే చదువుకోని వాళ్ళు ఉంటారు. ఎగ్జాంపుల్ వాళ్ళకి ముందుకొస్తే ఏమవుతుందో, మా మీద ఏమైనా కంప్లైంట్ అయ్యి మా మీదే సీరియస్ యాక్షన్ తీసుకుంటారా అన్న ఒక దాంట్లో ఆ ధోరణిలో కూడా ముందుకు రానటువంటి పరిస్థితులు. ఎవరో ఎందుకు మనం చూస్తున్నాం కదా లైవ్ లో ఒక్కసారి ఫ్లో అనేది ఆగడం లేదు. వర్షం లేనప్పటికీ కూడా ఫ్లో అనేది ఆగకుండా వెళ్తూనే ఉంది. అక్కడ నుంచి దాదాపుగా మనం ఎంట్రన్స్ ఎక్కడి నుంచి అయితే ఎంటర్ అయ్యామో అక్కడ నుంచి కూడా. సో ఇది పరిస్థితి. ఇక్కడ చాలా ఇబ్బందులకైతే గురవుతున్నాం అంటూ కూడా చెప్తున్నారు. ముఖ్యంగా ఇంద్రనగర్ గడ్డలో చూసుకుంటే ఇండ్లతో పాటు ఎక్కువ అక్కడ చూసుకుంటే కూరగాయల మార్కెట్ అనేది అయితే ఉంది. అక్కడ షటర్స్ అన్ని కూడా ఇక్కడ ఆల్మోస్ట్ షాప్సే ఉన్నాయి. పాపం అసలు ఒక్కసారి అవి చూపిస్తారా ఎంత ఇబ్బందులకు, అసలు పెద్ద ఆయన నడవలేనటువంటి పరిస్థితి, ఆయన చాలా ఏజ్డ్ పర్సన్ అయినప్పటికీ ఆ ఫ్లోలో అడుగు పెట్టాలంటే తనకి చాలా ఇబ్బందిగా ఉంది. ఇట్లాంటి పరిస్థితులు చాలానే ఉన్నాయండి. ఓన్లీ ఇంద్రనగర్ గడ్డ అని కాదు, చాలా ఏరియాస్ లో వాటర్ ఫ్లో ఏదైతే వెళ్తుందో, ముఖ్యంగా చూసుకుంటే లోయర్ ట్యాంక్ బండ్ సైడ్ అయితే చాలానే ఉన్నాయి. అక్కడ ఉన్నటువంటి కాలనీస్ ఏవైతే ఉన్నాయో అక్కడ నివసిస్తున్న వాళ్ళకు ఏకంగా ఈ ఫ్లో అనేది ఇండ్లలోకే వెళ్తూ ఉంటుంది. వాళ్ళు అసలు రోజువారీ ఈ వాటర్ ఫ్లోని ఎత్తి బయటపడేయడం ఇదే పరిస్థితిలో కొనసాగుతూ ఉంటుంది. మనం మొన్న కూడా ఒకసారి చేసాం కదా వీడియో. ఇలాంటి పరిస్థితులు చాలానే ఉన్నాయి హైదరాబాద్ లో. వర్షాకాలం వచ్చిందంటే చాలు అందరూ ఇదే పరిస్థితి. మరి దీన్ని నిజంగానే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలనే మనం ఇక్కడ వరకు రావడం జరిగింది. చెప్తున్నారు కదా, ఇంతవరకు కూడా ఏ మీడియా కూడా ఇక్కడ వరకు రాలేదు, స్పందించలేదు. మొట్టమొదటిసారిగా మీరు వచ్చారు, మీ వల్లైనా కొంత ప్రభుత్వం దృష్టికి వెళ్తే మాకు చాలా సంతోషం అంటూ కూడా ఇక్కడ నిజంగా చాలా బాధను వ్యక్తపరుస్తున్నటువంటి పరిస్థితి. మరికొంతమందితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. చాలా దారుణంగా ఉందండి. రెయినీ వాటర్ ఏదైతే ఉందో డ్రైనేజ్ లో నుంచి బయటికి మరీ అసలు తన్నుకొని బయటకు వస్తున్నాయి. చాలా నిజంగా నడవడానికి, వెహికల్స్ వెళ్ళడానికి ఈ దారి అంతా కూడా ఇది ఏదైతే ఉందో ఇది ఒకటే ఉంది మనకి వే. ఈ ఇంద్రనగర్ గడ్డకి ఇది ఒకటే వే ఉంది. ఇదంతా కూడా చాలా దారుణమైనటువంటి పరిస్థితి. అక్కడ షాపులలో కూడా అక్కడే ఆగుతున్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తా ఉంది. దారుణంగా ఉంది సిచ్యువేషన్ అయితే. అసలు పిల్లలకి స్కూల్స్ అన్ని కూడా దాదాపుగా ఒక వారం రోజుల వర్షాకాలం వచ్చిందంటే చాలు స్కూల్స్ అన్ని కూడా డుమ్మా పెట్టేసుకొని ఇంట్లో ఉన్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ఈ వర్షాలకి బయటికి వెళ్ళలేరు, రాలేరు, ఏమి పనులు కూడా చేసుకోలేరు. నిజంగా బయటకు రావాలంటేనే భయం వేస్తుంది అంటూ కూడా చెప్తున్నారు గల్లీ నివాసులు. మరికొంతమందితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ పరిస్థితి ఇది చూస్తున్నారు కదా, సిచ్యువేషన్ అంతా కూడా ఇక్కడ చాలా క్రిటికల్ గా ఉందని చెప్పొచ్చు. ముఖ్యంగా ఇంద్రనగర్ గడ్డల్లో మనం చూస్తూనే ఉంటాం. రోడ్డు పైకి వెళ్తే ఈ ఇంద్రనగర్ నుంచి బయటపడి రోడ్డుకి వెళ్తే కృష్ణనగర్ గడ్డ వస్తుంది. అక్కడ నుంచి కూడా ఫ్లో ఏదైతే జూబ్లీహిల్స్ అక్కడ పైగడ్డ ఉందో అక్కడ అన్నపూర్ణ స్టూడియోస్ నుంచి కిందికి ఫ్లో అనేది అయితే పారుతూ ఉంటుంది. ఆ ఫ్లో ఎక్కడికో వెళ్ళిపోతూ ఉంటుంది. అక్కడ మనం TV5 నుంచి చూసినా కూడా అక్కడ నుంచి ఫ్లో అనేది అలా వచ్చి అక్కడ నుంచి ఆ వే అనేది అలా వస్తూ ఉంటుంది. మనం రెగ్యులర్ గా వెళ్తూ ఉంటాం కాబట్టి మనకు తెలుసు. సో రోజువారీ పరిస్థితి ఇదే. వర్షాకాలంలో చాలా ఇబ్బందులకు గురవుతున్నారు నిజంగానే ఇక్కడ ఉన్నటువంటి జనాలు అయితే అని చెప్పొచ్చు. అదేవిధంగా ఇక్కడ ఇప్పుడు ప్రస్తుతం కార్పొరేటర్లు, ఎమ్మెల్యేలు ఎవరు కూడా దీనికి స్పందించట్లేదు అనేది ముఖ్య ఇదొక మరో కొత్త విషయం అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి కొత్త ప్రభుత్వం అయితే అన్ని విషయాల్లో చాలా మంచి చేస్తుంది జనాలకి, అన్ని విషయాల్లో చాలా పనికొచ్చే విధంగా పనులు చేస్తుంది. ఏదైతే మనం హైడ్రా చూసుకోవచ్చు, అన్ని కూడా అక్రమ కట్టడాలు కూల్చివేయడం కావచ్చు, అన్ని కూడా కొంత కొంతగా చాలా వెంట వెంటనే పనులు చక్కబెడుతున్నటువంటి పరిస్థితి అని చెప్తే ముఖ్యంగా దీని గురించి ఎవరు పట్టించుకోవట్లేదండి. ఇది ఒక కంప్లైంట్ అయితే రేజ్ అవుతుంది. మరి చూద్దాం ఇది ఎక్కడి వరకు వెళ్తుంది, ఇది నిజంగా సీఎం దృష్టి వరకు వెళ్తుందా, వాళ్ళు ఏమైనా స్పందించి వీళ్ళకి ఏమైనా ఇది సాల్వ్ చేసేటువంటి పరిస్థితి ఉంటుందా అని చూడాలి. మరి మనం ఒకసారి వెళ్దాం పదండి. మీరు ఎక్కడ ఉంటారు? ఇక్కడ
మేము పక్క లైన్లో ఉంటాము. అసలు వెళ్ళడానికి ఇంత ఇబ్బంది అయితే ఎట్లా? అదే
మరి ఎవరు ముందుకొచ్చి అంటే గల్లీ కార్పొరేటర్ కావచ్చు, ఎవరు స్పందించలేదా?
తెలియదు. మేము ఇక్కడ ఏరియా కొత్త, అదే అడుగుతున్నాను, ఏమైంది, వాటర్ లీక్ అవుతుంది, డ్రైనేజ్ ప్రాబ్లమా అని అడుగుతున్నా. అదే
ఇది నార్మల్ గా మీరు చూసినంత వరకు ఇట్లానే తిరుగుతూ ఉంటారు కదా నార్మల్ గా?
అవునవును, ఇట్లా వర్షం వచ్చినప్పుడల్లా ఇంతే.
ఇదే పరిస్థితి.
ఇంతే ఇంతే.
మరి అందరూ ఇట్లా ఇబ్బందులకు గురవుతున్నారు. ఇందాక కూడా మేము చూస్తూనే ఉన్నాం, మా కళ్ళెంబడే ఒక ఆటో అనేది స్టాప్ అయిపోయి అందులో పడింది.
ఆటో స్టక్ అయిపోయింది దాంట్లో.
ఒక ఆ టైర్ అనేది ఒక దాంట్లో మునిగిపోయింది లిటరలీ.
అదే అదే అది చూడలేదండి, జస్ట్ మేము ఇప్పుడే వచ్చాము, ఆటో స్టక్ అయిపోయి ఉంది. నేను అడుగుతున్నాను షాప్ అతన్ని, ఏంటి ఇట్లా ఇంత లీక్ అవుతుంది వాటర్ అని.
మరి ఇంత ఇబ్బందులకు గురవుతున్నారు, ఎవరైనా ముందుకొచ్చి ఇప్పటివరకు ఎవరు స్పందించలేదా?
తెలీదు, వాళ్ళని అడగండి. అడగండి వాళ్ళు షాప్ వాళ్ళు.
సార్ మీరేం చెప్తారు? ఇది మీరు ఎవరు కంప్లైంట్ రేజ్ చేయలేదా?
చెప్పారు.
కంప్లైంట్ మటుకు రేజ్ చేయాలి,
మరి తెలియదండి, మరి కొత్తగా వచ్చాము.
సార్ మేడం?
కంప్లైంట్ అయితే రేజ్ చేయాలి. అంతే షాపింగ్ కి నిత్యావసర వస్తువుల కోసం వస్తాం కదా, కూరగాయలు ప్రొవిజన్స్ కాటికి.
అవును అవును
మరి చూడండి ఎంత ఇబ్బందిగా ఉంది.
అవునండి, నిజంగా వెహికల్స్ వెళ్ళడానికి నడవడానికి కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు.
అదే వాళ్ళతో మాట్లాడండి, వాళ్ళైతే పర్మనెంట్ ఇక్కడ ఉంటారు.
యా షూర్ షూర్, తప్పకుండా మాట్లాడతామండి. Thank you, thank you.
Thank.